హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కాలం అనేది మనకి కలిసి రానప్పుడు ఏ పనిని తలపట్టినా ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి నాడు గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తీరిపోయి మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పుని మీరే గమనిస్తారు. అంతటి శక్తి సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. నవంబర్ 18వ తారీఖున సోమవారం రోజున సంకటహార చతుర్దశి వచ్చింది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలిసొస్తుంది. కార్తీక సోమవారంతో కలిసి వచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది కాబట్టి నవంబర్ 18వ తారీఖున కార్తీక సోమవారం నాడు సంకటహార చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటి, ఈ వ్రతాన్ని చేయలేనటువంటి వాళ్ళు ఏ నియమాలను పాటించాలి అనేటువంటి విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహార చతుర్థి నాడు అనగా కార్తీక సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి చల్లని నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం ముందర కలకలలాడే చక్కని ముగ్గులు వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలని ధరించి ఈ వ్రతాన్ని ఆచరించి చాలా మంచి ఫలితం ఉంటుంది. స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకొని ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజ మందిరంలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని వినాయకుని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టి వినాయకుడి చిత్రపటాన్ని పుష్పాలతో చక్కగా అలంకరించండి. అలాగే పూజా మందిరం ముందర ముగ్గును వేసుకోవాలి. నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో కానీ విఘ్నేశ్వరుడి ముందట దీపాన్ని వెలిగించాలి. దీపంలో 5 వత్తులను వేసి దీపారాధన చేయాలి. దీపాన్ని వెలిగించాక ఆ దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత వినాయకుడి చిత్రపటం ముందు ఎరుపు రంగు వస్త్రం తీసుకొని వినాయకుడి చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత మీ కోరికలన్నీ మనసులో తలుచుకుంటూ ఆ ఎరుపు రంగు వస్త్రంలో 3 గుప్పిళ్ళ బియ్యం, 2 వక్కలు, 2 రూపాయి నాణేలు, 2 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందు దగ్గర ఉంచాలి. ఈ మూటని ముడుపుగా భావించాలి. ఈ ముడుపుకి నమస్కారం చేసుకొని గణేష స్తోత్రాన్ని చదవాలి. లేదా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపును ధూపము వేసి హారతి ఇచ్చి కొబ్బరికాయని స్వామికి నివేదించాలి. చివరగా గణపతికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజ మందిరంలో ఉన్న అక్షింతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి. ఈ వ్రతం చేసే వాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాస చేయలేనటువంటి వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఉదయం ఈ విధంగా వినాయకుడికి పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ మందిరంలో దీపం వెలిగించి ఇంటి ముందు 2 దీపాలని వెలిగించాలి. సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి వినాయకుడికి నివేదించి మీ కుటుంబం అంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, ఖర్జూరాలు, వక్కలు కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న 2 రూపాయి నాణెలను తీసి మీ పర్సులో పెట్టుకోండి లేదా మీ బీరువాలో పెట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు, మంచం పైన కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేనటువంటి వారు వినాయకుడి ఆలయానికి వెళ్ళి గణపతికి గరికను సమర్పించి 11 ప్రదక్షిణాలను చేస్తే ఖచ్చితంగా వినాయకుడి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజున చేసే పూజలో ఖచ్చితంగా గరిక ఉండాలి. విఘ్నేశ్వరుడికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిందే. కాబట్టి 21 గరిక ఆకులని తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఈ గరికను వినాయకుడికి సమర్పించి మీ మనసులో ఉన్నటువంటి కోరికలను ఆ విఘ్నేశ్వరుడికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలి అన్నా, మీ భర్త బాగా సంపాదించాలి అన్నా ఈ సంకటహర చతుర్థి రోజున 21 యాలకులతో ఒక యాలకులను మాలను తయారు చేసి మీ పూజ మందిరంలో ఉన్న విఘ్నేశ్వరుడి చిత్రపటానికి వేయండి. పూజ పూర్తి అయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బులని దాచిపెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ సంకటహర చతుర్థి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఈ చతుర్థి నాడు రావి చెట్టుకు ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతల ఆశీర్వాదం లభించడంతో పాటుగా మీ ఇంటిపైన లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సంకటహర చతుర్థి నాడు ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వలన ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ తీరడమే కాకుండా కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంకటహర చతుర్థి నాడు రాత్రి నిద్రపోయే ముందుగా స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే మీ సౌభాగ్యం నిండు నూరెళ్ళు వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. చతుర్థి నాడు చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ చతుర్థి నాడు పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా కందిపప్పుని దానం చేస్తే డబ్బు సమస్యలు తీరుతాయి. ఈ ప్రత్యేకమైనటువంటి ఈ రోజున గణేశుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ చతుర్థి నాడు చేసే పూజల వలన మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి మీరు విముక్తి పొందుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, సంకటహార చతుర్థి రోజున పూజని ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.